తెల్లదుంప, చిలకదుంప, గుమ్మడికాయ వడియాలు, టమాటా పులుసు అనమాట. ఇది కట్ చేసానండి నేను ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా ఇదిగోండి చక్రాల కింద కట్ చేసాను అనమాట. దుంపలు ఒక పెద్దది దుంప, గుమ్మడికాయ వడియాలు 5, మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. ఒక టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. బాండీలు పెట్టాను. ముందు వడియాలు వేపేద్దాం. గుమ్మడికాయ వడియాలు వేపేసి ఫస్ట్ ముందు వడియాలు పెట్టి తీసేద్దాం. గుమ్మడికాయ వడియాలు అలాగే వేపుకొని వేసుకోవాలి, పచ్చి వేయకూడదు, సాగుతాయి. గుమ్మడికాయల పులుసు చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. చిలకడ దుంప అయితే నేను పచ్చిగా తింటాను, చాలా బాగుంటుంది. ఒకసారి తిని చూడండి, సూపర్ టేస్ట్. వేగిపోయినాయి వడియాలు. గుమ్మడియాలు, చిలకడ దుంప పులుసు, టమాటాలు, ఆనియన్స్.
రెండు పచ్చిమిర్చి. బాగా మగ్గిపోవాలి. దుంపలు పసుపు వేసాను, వడియాలు కూడా వేస్తే పసుపు బాగుంటుందండి. పులుసు చాలా బాగుంటుంది, నోటికి మనకి సవాదుగా బాగుంటుంది అన్నమాట. కారం సరిపడా, పులుసు అనేసరికి కొంచెం కారమే పడదు కదా. సాల్ట్ వేసుకొని ఇందులోని కొంచెం ధనియాల పొడి వేసుకోండి కొద్దిగా. నేను మిల్లులో పట్టించేస్తాను అనమాట. కేజీ ధనియాల పొడి కారాలతో పాటు ఆడిచ్చేస్తాను. కొంచెం సాల్ట్ సరిపడా. పులుసు మాత్రం చాలా బాగుంటుంది నోటికి. ఇప్పుడు చింతపండు పులుసు వేద్దాం కొంచెం మగ్గాక. ఇప్పుడు ఎంత బాగున్నాయో. ఎగ్స్ తింటే ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు, ఇది శుక్రవారం కదా. చింతపండు పులుసు బాగా దగ్గరికి అయ్యే వరకు మరగనిచ్చి ఎంత బాగుంటుందో పులుసు, చాలా నోటికి చాలా బాగుంటుంది. మూత పెట్టేద్దాం. చూసారా చక్కగా మరుగుతుంది. ఇంకా కొంచెం దగ్గరికి అయ్యాక కట్టేద్దాం. చూసారా చక్కగా ఉడికింది, ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. అదిరిపోయింది.
చక్కగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.